అక్కడికి నుంచి ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్ వచ్చాక ఎక్కడికి వెళ్ళాలి ప్రభా, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, నా సహవాసం ఏం ఫస్ట్ స్టార్టింగ్లోనేమో టీపీఎం ఉండింది, నెక్స్ట్ then ఓసన్న మినిస్ట్రీ ఉండింది, అండ్ నెక్స్ట్ then ఇప్పుడు విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాను కదా, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని కొన్ని రోజులు నేను హైదరాబాద్ నుంచి కూడా సంగారెడ్డి రావడం జరిగింది. అయితే మా మామయ్య మా అత్తయ్య వాళ్ళు చెప్పారు, సేమ్ విజయవాడలో ఆయన పేరు ప్రసాద్ అన్న, మా నాన్న పేరు ప్రవీణ్ అన్న. అయితే వాళ్ళు చెప్పారు, లేదు లేదు ప్రసాద్ అన్న లాగానే ఉంటాడు సేమ్, నువ్వు ఒకసారి ప్రవీణ్ అన్నతో మాట్లాడు, సేమ్ ప్రసాద్ అన్న లాగానే చెప్పినట్టు వాక్యం చెప్తాడు, మాట్లాడు కూడా అట్లే కలిసిపోతే మాట్లాడతాడంటే నాకు అర్థం కాకపోయేది, ఎందుకు వీళ్ళ చర్చికి వెళ్ళరు, ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి అనుకునేవాడిని. అది ఎలా రావడం జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఈ Beyersheba మినిస్ట్రీలో నేను 17లో నేను వచ్చాను, ఆల్మోస్ట్ 17 ఎండింగ్లో అట్లా వచ్చాను. ఇప్పటి వరకు కూడా ఏ మినిస్ట్రీకి ఇంకా నేను వెళ్ళలేదు, ఏ మినిస్ట్రీ కూడా నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఒకటే అన్న, నాకు ఎందుకు ఇక్కడ రావడం జరుగుతుంది అని అంటే, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఇది చెప్పడమా చెప్పకపోవడమా నాకు తెలియదు, నేను ఒకటే నమ్ముతాను, ఏదైతే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉండి నిలబడి మాట్లాడతాడో, అంటే తనకు తాను ప్రిపేర్ అవ్వడం కాదు, ప్రిపేర్ అవ్వడం మంచిది కాదని నేను చెప్పట్లేదు, నా ఏజ్ చాలా చిన్నది, మీ అనుభవంలో నా ఎక్స్పీరియన్స్ కూడా నా ఏజ్ కూడా ఉండకపోవచ్చు, ప్రిపేర్ అవ్వడం మంచిది కాదని నేను చెప్పలేను, రాసుకొని చెప్పడం మంచిది కాదని నేను చెప్పను. కానీ ఇక్కడికి Beyersheba మినిస్ట్రీకి వచ్చినప్పుడు నేనేం నేర్చుకున్నానంటే, తండ్రి మంచివాడైతే కొడుకు కూడా అదే విధంగా నడుస్తాడు, తండ్రి ఏ విధంగా ఉంటే కొడుకులు ఖచ్చితంగా అదే విధంగా నడుస్తాడు. వీడికి వచ్చినాక నేను నేర్చుకునేది ఏంటంటే, అన్న ఒకటే వాక్యం ఒకటే చెప్తుంటాడు, మీరు అబ్జర్వ్ చేసారో చేయలేదో కానీ, అంటే ఎవ్రీ టైం అప్పుడప్పుడు చెప్తా ఉంటాడు, నేనేమి రాసుకొని రాలేదు, నేనేమి రాసుకొని రాలేదు, మీకు ఇవ్వడానికి నేనేం తీసుకొని రాలేదు, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నాకు ఏదైతే అందిస్తాడో immediately at the same time మీకు అందిస్తాను, మీకు ఇస్తాను అంటాడు. నిజంగా మా జీవితంలో మేము ఏదైతే మేము అక్కడ అంటే ఇంట్లో కావచ్చు, లేకుంటే మా జ్యోతితో నాకు డిస్కస్ చేసుకొని ఇక్కడికి రావడం జరుగుతామో అదే వాక్యం ఇక్కడికి వస్తుంటుంది. మేము అందులోనే సంతోషపడతాం, అదే వాక్యం మేము ఆస్వాదిస్తాం. 1 అవర్ చెప్పిండా, 1.5 అవర్ చెప్పిండా, 2 అవర్ చెప్పిండా, 2.5 అవర్స్ చెప్పిండా అనేది కాదు. అందులో నుంచి నాకు ఏ వాక్యం అయితే అవసరమైతే ఆ దేవుడు ఆ వాక్యం చేత నాతో మాట్లాడతాడు.